Welcome to Namitha News. Rajahmundry జైల్లో నున్న ఎంపీ మిథున్ రెడ్డిని కలిసిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి మీడియా సమావేశం. లిక్కర్ స్కామ్ లో అరెస్టు అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లోనున్న రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిని ములాఖత్ అయిన మాజీ మంత్రులు పెద్దిరెడ్డి, తానేటి వనిత, వైసీపీ ముఖ్య నేతలు. తదనంతరం జైలు ఎదుట మీడియాతో మాట్లాడిన మంత్రి పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి అసౌకర్యంపై నాకు ఎలాంటి ఫిర్యాదు చేయలేదు. మిథున్ ఎలాంటి కష్టమైన ధైర్యంగా ఎదుర్కొంటారు. కోర్టు ఆదేశాల మేరకు ఒక పూట భోజనంకు అనుమతి. ఈ రోజు నుండి ఒక పూట పంపిస్తాం. ఇక్కడ పరిస్థితి చూస్తే ప్రజాప్రతినిధులకు ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వడం లేదు. టెర్రరిస్టులను చూసినట్టు ట్రీట్ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి వైఎస్ఆర్సీపీలో కీలకంగా వ్యవహరించే నేతలను టార్గెట్ గా వేధిస్తున్నారు. ఇది ఇలానే కొనసాగితే మాకేమీ ఇబ్బంది లేదు. వచ్చే ప్రభుత్వాలు కూడా ఇలా మారకూడదని తెలియజేస్తున్నారన్నారు.
స్వామి, నాప్కిన్ ఎత్తుకుని వచ్చి కొందరికి సార్ లోపల ఉన్నాడు.
విజువల్స్ అయితే తీసేసుకుంటారన్న.
మన సార్.
ఇది ప్లేస్ ఎవరు దుబ్బేయలేదు, ఎవరు రారు. నన్ను చూసేస్తాను. నువ్వు మనడు 20 30 కొట్టాడు ఈసారి వాటికి అవుతారు 200 అవుతాయి. మిషన్ నానిచ్చాడు, ఆడిస్తున్నాడు. వాచింగ్ గట్టి
రా.
వచ్చినట్టు తీద్దామండి, వచ్చినట్టు కనపడుతుంది.
హలో.
రిమాండ్లో ఉన్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఇంటి దగ్గర నుంచి భోజనాలు మిథున్ రెడ్డి తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తీసుకువెళ్తున్న దృశ్యాన్ని కూడా మనం విజువల్స్లో చూస్తున్నాం. ఇప్పటికే ఏసీబీ కోర్టు వైసీపీ ముఖ్య సభ్యుడిని నేపథ్యంలో మిథున్ రెడ్డికి కొన్ని వసతులు కల్పించాలని ఏసీబీ కోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే జైలు అధికారులు కూడా మిథున్ రెడ్డికి కొన్ని వసతులు కూడా ఏర్పాటు చేశారు. ఒక ప్రత్యేక గది ఇవ్వడంతో పాటు కూలర్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆయనకు అవసరమైన మందులు కూడా ఇవ్వడం ఈ నేపథ్యంలో కూడా అనుమతి ఇచ్చారు. ప్రస్తుతం పార్లమెంటు సమావేశాలు జరుగుతుండడం వల్ల పార్లమెంటు సమావేశాలు ముగిసింటే కూడా ఏర్పాటు చేయాలని కోర్టు ఆదేశించిన నేపథ్యంలో జైలు అధికారులు కోర్టు ఆదేశాల మేరకు అన్ని సదుపాయాలు కూడా కల్పించడం కూడా జరుగుతున్నారు. మనం సెంట్రల్ జైలు దగ్గర మనం వైసీపీ రిమాండ్లో ఉన్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి ఇక్కడ ఆయన తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటి నుంచి తీసుకొచ్చిన భోజనాన్ని, నీటిని, ఆయనకు అవసరమైన వస్తువులను కూడా ఆదేశాల ప్రకారంగా తీసుకొస్తున్న దృశ్యాలను కూడా మనం చూడవచ్చు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన ములాఖత్ అవుతారు. మిథున్ రెడ్డితో ములాఖత్ అవుతారు. ములాఖత్ తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైల్లో పరిస్థితులపై కూడా ఆయన ఈ రోజు కూడా మాట్లాడే అవకాశం ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ములాఖత్ కూడా చూడవచ్చు. ఇప్పటికే ఈరోజు ఇప్పటికే మిథున్ రెడ్డి తండ్రి రామచంద్రారెడ్డి ములాఖత్తు కానున్న నేపథ్యంలో పోలీసులు కూడా భారీ భద్రత బందోబస్తు ఏర్పాటు చేశారు. మనం విజువల్స్లో చూస్తున్నాము. ఇక్కడ వైసీపీ నేతలు భారీగా దగ్గర దగ్గర ఇక్కడికి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో.
శ్రేణులను ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రధాన భూమిక పోషించే నాయకులందరినీ కూడా టార్గెట్ చేసి అనేక విధాల ఇబ్బందులు పెడతా ఉన్నారు, అనేక రకాల కేసులు పెడతా ఉన్నారు. ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తే ఒక తాలిబన్లనో లేకపోతే ఏదో విదేశీ టెర్రరిస్టులు ఎవరైతే ఉంటారో వారిని ట్రీట్ చేసే విధంగా ఇక్కడ పరిస్థితులు ఉన్నాయి. మరి ఒక ప్రజాప్రతినిధికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ప్రజాప్రతినిధులుగా ఉన్న చంద్రబాబు నాయుడు కానీ వారి మంత్రివర్గ సభ్యులు కానీ ఎందుకు విస్మరిస్తూ ఉన్నారు నాకు అర్థం కావడం లేదు. మరి ఇది ఇలాగే కొనసాగినా ఇబ్బంది లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తప్పకుండా ఈ పరిస్థితిని అధిగమించి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉంటాయి. మరి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఒక ప్రజాప్రతినిధులకు న్యాయపరంగా ఇవ్వాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఇవ్వాలన్నా పని లేదా? వారిని టెర్రరిస్టుల మాదిరి చూసి ఆ విధంగా మీరు వారిని ట్రీట్ చేస్తారా? ఇది మంచి పద్ధతి అని నేను అడుగుతా ఉన్నాను. ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం తీసుకునే చర్యలన్నీ కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. వీరు చేసే ఈ తప్పుడు విధానాలు రాబోయే రోజుల్లో ఇది ఒక అలవాటుగా మిగతా ప్రభుత్వాలకు కూడా మారకూడదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఉపాయాలు కల్పించాలని పదే పదే నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
సరే, ఏవైతే గైడ్ లైన్స్ ఇచ్చిందో ఆయనకు ఒక అసిస్టెంట్ ఏర్పాటు చేయాలి.
అన్నా చెప్పనా?
అదేవిధంగా ఆయనకి సర్వికల్ ప్రాబ్లం ఉంది, దానికి తగ్గ ఏర్పాట్లు చేయాలి. ఇవన్నీ కూడా ముందు మినిమం జైలు నిబంధనల ప్రకారం చేయాల్సినవి కూడా చేయలేదంటున్నారు.
ఎవరిదన్నా TV9 లోనా?
సో దానికి సంబంధించి ఏమైనా మిథున్ రెడ్డి గారు చెప్పారు?
లేదన్నా, చాలా వెనక్కి కిందకు ఉంది, అందరికంటే వెనక్కి ఉంది.
మరి మిథున్ రెడ్డి గారు ఎలాంటి ఇబ్బంది అయినా కూడా ఎదుర్కొంటాడు తప్ప నాకు ఆ సౌకర్యం కావాలా ఈ సౌకర్యం కావాలా అని చెప్పి చెప్పే వ్యక్తి కాదు. ఇప్పుడు కూడా ఆయన ఏం కూడా నాకు చెప్పలేదు. అయితే ఇక్కడ ఉన్న పరిస్థితులు దృష్ట్యా అక్కడ ప్రభుత్వం న్యాయపరంగా కల్పించిన సౌకర్యాలు కూడా అందజేసే పరిస్థితుల్లో లేదంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉందో, ఎంత కక్షపూరితంగా వ్యవహారం చేస్తూ ఉందో అది మీ దృష్టికి తెస్తా ఉన్నాను.
ఆయన ఆరోగ్యం ఎలా ఉంది?
ఆయన బాగున్నాడు, సంతోషంగా ఉన్నాడు.
సార్, మూడు పూట్ల భోజనానికి ఇంటి భోజనానికి ఒప్పుకున్నారా? రూమ్లో టీవీ కానీ ఇతర ఫెసిలిటీ
లేదు, అలాంటిది ఏం లేదు. మూడు పూట్ల భోజనం లేదు. ఒక పూట భోజనానికి ప్రభుత్వం అదే న్యాయస్థానం అది పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఆ విధంగా అలో చేస్తారని నేను అనుకుంటా ఉన్నాను.
టీవీ సౌకర్యం గట్రా అడిగారు, అన్ని కూడా ఏర్పాటు చేశారు.
అంటే పార్లమెంట్ సెషన్ అది చూస్తా అని చెప్పారు కదా, పార్లమెంట్ సెషన్ ఖచ్చితంగా నేను చూడాల్సి ఉందని చెప్పి అందులో పొందుపరిచారు.
ఇప్పటికైతే ఏం లేదు. ఈరోజు ఏమన్నా చేస్తారేమో తెలియాలి,
అంటే అది వెసులుబాటు తీసుకుంటారంటారా? అంటే ఒక ఎంపీగా ఉన్నారు కాబట్టి
చూడాలి. ఈరోజు చూడాలి, ఈరోజు చూడాలి.
ఒకవేళ కనుక నిబంధనలకు ఒప్పుకోకపోతే అంటే ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు అనుకోవచ్చు? ఒక ప్రజాప్రతినిధి నిబంధనల ప్రకారం మీరు వెళ్ళారు.
మళ్ళా న్యాయస్థానాలనే ఆశ్రయిస్తాము.